పెంచికల్పేట్ ప్రాథమిక సహకార సంఘం ద్వారా వడ్లు కొనుగోలు కేంద్రాల్లో బాగా జరుగుతున్నాయని రైతు మొగిలి మెట్రో ఉదయంతో అన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రభుత్వమే నేరుగా వడ్లు కొనుగోలు చేయడం ద్వారా రైతుకు దళారీ బెడద లేకుండా కనీస మద్దతు ధరను పొంది సకాలంలో బ్యాంకులో డబ్బులు జమ అవుతున్నాయని PACS CEO Odela Lakshmaiah సిబ్బంది రైతులకు అందుబాటులో ఉండి టార్పన్ షీట్లు, గన్ని బ్యాగులు అందిస్తున్నారని తెలిపారు.
నాది పెంచికలపేట. నేను పెంచికలపేట రైతును. నాకు 4 ఎకరాల వరి భూమి ఉంది. మా సొసైటీ అన్ని తీర్ల ధాన్యం కానీ కరెంటు కానీ అన్ని సౌకర్యాలు మంచిగానే చూసుకుంటుంది. అన్నీ బాగానే జరుగుతున్నాయి. రేటు కూడా బాగానే ఉంది. కానీ దిగుబడి మాకు ఈ వర్షాలు కొట్టడం వల్ల దిగుబడి తగ్గింది. కొంత నష్టం కూడా, కోత కూళ్ళు ఎక్కువవుతున్నాయి, ట్రాక్టరీ కూళ్ళు ఎక్కువవుతున్నాయి, ట్రాక్టర్ కూళ్ళు ఎక్కువ అవుతున్నవి.
కూలి ఎక్కువ అవుతుంది.
ఇవే మాకు బాగా ఇబ్బంది ఉన్నాయి సార్. సొసైటీ కానీ గవర్నమెంట్ కానీ అన్ని తీర్ల మాకు గవర్నమెంట్ తరఫున పర్దాలు కానీ అన్నీ వస్తున్నాయి. కానీ మాకు గిట్టుబాటు అనేది ఇంకా కొంచెం పెంచితే మాకు బాగుంటుంది అనే మేము కోరుకుంటున్నాం. కష్టం ఎక్కువ అయిపోతుంది, దిగుబడి తక్కువ వస్తుంది, పెట్టుబడి కూడా బాగా పెరిగిపోతుంది, కూలోళ్ళు దొరకడం లేదు. మాకు చిన్న చిన్న యంత్రాలు ఇస్తే మా సొంతంగా మేమే చేసుకుంటాము. ఆ చిన్న యంత్రాలకు మాకు కొంత సౌకర్యం కల్పించాలి, సబ్సిడీ కల్పించాలని మేము గవర్నమెంట్కు మా పెద్దలకు మేము నమస్కరించి రైతుల తరఫున మేము కోరుకుంటున్నాం.